Hello everyone, welcome back to my YouTube channel Chanus mom. నా డైలీ రొటీన్ని వ్లాగ్ రూపంలో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు అండ్ ఎడిటింగ్ చేసేటప్పుడు, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చాలా చాలా కష్టపడ్డాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ముందే చెప్తున్నాను అనుకోకండి. So let's get start the video. Oh sorry, let's get start the day in my life. మా నల్లరిపీడికి చాణక్య ఇంకా లేవలేదు కాబట్టి నా డే అయితే చాలా ప్రశాంతంగా స్టార్ట్ అయింది. అలాగే ఎండ్ అయితే చాలు. I just wanted to show this video as raw as possible. నాకు చాలా వరకు దీన్ని రాగా ఉంచితేనే బాగుండు అనిపించింది. The sounds and all that. Voice over చాలా తక్కువగా ఇద్దామని డిసైడ్ అయ్యాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి బద్దకించి అయితే కాదు, ఈ వీడియోని రికార్డ్ చేసేటప్పుడు చాలా ఎఫర్ట్స్ పెట్టి రికార్డ్ చేశాను. ఎందుకు అలా అనిపించింది, రాగా ఉంచుదాం, ఎక్కువ మాట్లాడద్దు అని చెప్పి. మీరు కామెంట్ చేయండి వీడియో చూసిన తర్వాత మీ థాట్స్ ఏంటని చెప్పి. ఇలా బాగుందా, లేదంటే త్రూ అవుట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే వీడియో చేయాలా అని చెప్పి మీరు కామెంట్ చేయండి. వీడియో కోసం కావాలని చేసింది ఏదీ లేదు. నా డే టు డే లైఫ్లో నేను ఎలా ఉంటానో అదే మీకు చూపించాలనుకున్నాను. ఎవ్రీడే రికార్డ్ చేయను, బట్ ఆ రోజు మాత్రం నేను రికార్డ్ చేసుకున్నాను. అదొక్కటే డిఫరెన్స్ అనమాట, మిగతా అదంతా మామూలే. morning morning లేవగానే నాకు గులాబీ మొక్క నాకు క్యూట్ సర్ప్రైజ్ ఇచ్చింది, ఒక బుడ్డి బుడ్డి క్యూట్ గులాబీ పువ్వుతో. వెదర్ కూడా చాలా బాగుంది, ఎర్లీ morning కదా. ఆ చల్లటి గాలికి, ఆ విండ్కి, ఆ ఆకులు, మొక్కలు, పువ్వులు ఊగుతుంటే నాతో ఏదో మాట్లాడుతున్నట్టు నాకు చాలా ప్లెజెంట్గా అనిపించింది. వినేవాళ్ళకి చాలా వియర్డ్గా అనిపించవచ్చు. కొంతమంది అయితే ఏంటింత అతిగా మాట్లాడుతుంది, ఎందుకు ఇంత ఎగ్జాజరేట్ చేస్తుందని అనుకోవచ్చు. నాలా ఆలోచించే వాళ్ళు ఉంటారో ఉండరో తెలీదు, బట్ నేను మాత్రం చాలా జెన్యూన్గా నా ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. I feel very peaceful whenever I sit here. ఈ మొక్కనైతే నేను తస్కరించానండోయ్. నాకు కావాల్సినంత మనశ్శాంతిని మొక్కల నుంచి తీసుకున్న తర్వాత నా daily household work start చేసుకుంటానమాట. ప్రస్తుతానికి ఇక్కడ నేను హౌస్ వైఫ్ డ్యూటీ తీసుకున్నాను అనమాట. చాలా వరకు నేను డిషెస్ అవన్నీ కూడా పడుకునే ముందు, ఎంత లేట్ అయినా సరే పడుకునే ముందే నేను వాష్ చేసేసి పెట్టుకుంటాను అనమాట. సో that నాకు morning అంత ప్రెషర్ ఉండదని చెప్పి. నాకు నైట్ తిన్న రైస్ అండ్ మా హస్బెండ్ లేట్ వస్తారు కాబట్టి ఆయన లంచ్ బాక్స్ ఒక్కటే ఉంటుంది క్లీనింగ్కి. మ్యాక్సిమం వాష్ చేసేసుకుంటాను. ఇడ్లీ బ్యాటర్ని నేను ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఎక్కువ క్వాంటిటీలో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను, సాల్ట్ యాడ్ చేయకుండా. హైదరాబాద్ వచ్చిన కొత్తలో నాకు గ్రైండర్ ఉండేది కాదు. రీసెంట్గా మా అత్తయ్య గారు తీసుకున్నారనమాట, ఇబ్బంది పడుతున్నానని చెప్పి. నాకు చాలా హెల్ప్ అయింది. చాణక్య లేచేలోపు వాడికి టిఫిన్ ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకుంటానమాట. వాడు లేవగానే బ్రష్ చేయించి టిఫిన్ పెట్టేయాలని చెప్పి. మ్యాక్సిమం ఇలాగే అవుతుంది. ఒక్కొక్కసారి చాణక్య ఎర్లీగా లేచినప్పుడు వాడికి రాగి జావ ఏదైనా ఇస్తూ ఉంటాను టిఫిన్కి ముందుగా. మన చాణక్య తినేదే చాలా లిమిటెడ్ ఫుడ్ అనమాట. అందులోనే నేను వాడికి వెరైటీగా అన్ని టేస్ట్లు తెలిసేలా పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. లిమిటెడ్ ఫుడ్ అంటుంది ఏంటని మాత్రం అనుకోకండి. చాణక్యకి ఆటిజంతో పాటు ఫుడ్ ఎలర్జీ ఉంది, అందుకే అలా అన్నాను. ఇక్కడ నేను రైస్ నానబెట్టేసుకుంటున్నాను అండ్ పప్పు చేద్దాం అనుకుంటున్నాను ఇవాళ. పప్పు కూడా తీసి నానబెట్టుకుంటున్నాను అనమాట. ఇలా కొంతసేపు వాటర్లో సోక్ చేస్తే బెటర్ అని చెప్పి నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. కరెక్టో కదా నాకు తెలీదు. మా మరిది గారు వాళ్ళు 2 డేస్ బ్యాక్ రాజమండ్రి వెళ్ళి ఇవాళే వచ్చారనమాట. వచ్చేటప్పుడు మా అమ్మగారు నాకు ఈ బ్యాగ్ పంపించారంట. ఇదేంటో చూస్తున్నాను నేను ఇక్కడ. ఒక ఓల్డ్ శారీ పంపించారు చాణక్య కోసం. అండ్ ఇక్కడ పచ్చడి పంపించారు, నిల్వ పచ్చడి. అండ్ then చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అక్కడ చూడండి, గరం మసాలా, హోమ్ మేడ్ గరం మసాలా మా అమ్మగారి చేత చేయించి తెప్పించుకుంటాను అనమాట. నేను ఎప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి నాకు టైం సరిపోదు కాబట్టి నేను మా అమ్మగారి చేత చేయించి తెప్పించుకుంటాను. అది కేవలం చానుకు మాత్రమే అనమాట. చానుకి ప్యాకెట్ ఫుడ్ అది వాడం కాబట్టి మేము నార్మల్గా గరం మసాలాలు బయటవే వాడతాం. నేను మరీ మరీ అడిగి తెప్పించుకున్నది ఇది కూర కారం అనమాట. ఆడించి పంపించారు మా అమ్మగారు. అండ్ ఇక్కడ చూడండి, మా అత్తగారు కూడా నాకు చాలా ఇష్టం అని చెప్పి ఆగ్రా మిర్చిరి అండ్ ఆంధ్ర స్పెషల్ పూతరేకులు కూడా పంపించారు. ఎప్పుడు తినేద్దామా అని ఉందన్నమాట నాకు.
అండ్ ఆషాఢం అనగానే మనకు గుర్తొచ్చే గోరింటాకు వచ్చింది నా దగ్గరికి. రాత్రంతా నిద్రించిందండి. పండుతుంది అంటారా? ట్రై చేద్దాం. గోరింటాకు, I'm so so happy. నాకు తెలిసినంతవరకు ఏం రాదు, నాకు వీటికి సంబంధం లేదు.
నాకు నచ్చవని చెప్పి ఎక్స్ట్రా చేస్తున్నానని మాత్రం అనుకోకండి, జస్ట్ వీడియో కోసం చేశాను అంతే. అక్కడైతే బాగుంటాయి కదా అని అమ్మకి చెప్పి నేను ఒక 2 చీపుర్లు తెప్పించుకున్నాను. నాకు ఇక్కడ అస్సలు నచ్చట్లేదు ఎందుకో. వాడు లేచేలోపు నేను ఎన్ని పరుగులు పెడతానో నాకే తెలీదు. మినీ సైజ్ పీటీ ఉషా అయిపోతాను లిటరలీ నేను. అది మా వదిన గారు పంపించిన షర్ట్ అనమాట మా హస్బెండ్ కోసం. అన్ని వస్తువులు తీసి ఎక్కడివక్కడ సర్ది పెట్టేసుకున్నాను అనమాట. నా లైఫ్ ఇలా ఉంటుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇంటికే పరిమితమై ఉండిపోతానని నేను కలలో కూడా అనుకోలేదన్నమాట. I never thought about that. Literally నేను కలలో కూడా అనుకునేదాన్ని కాదు. బట్ కొన్ని కొన్ని సందర్భాలు అలా వస్తాయి కదా మనకి, తప్పదు, సాక్రిఫైసెస్ చేయాలి. కన్న పిల్లల కోసం యాజ్ అ మదర్గా ఖచ్చితంగా చేయాలి, నీడిని బట్టి. నేనైతే ఆ ఫేజ్లో ఉన్నాను ప్రస్తుతానికి. అమ్మో చాలా కష్టంగా ఉందని చెప్పి నేను చేయలేనని చెప్పి దేని నుంచి నేను ఎప్పుడూ తప్పించుకోను. I want to face everything. I'm here to face and struggles అయినా ఏమైనా సరే ఫేస్ చేద్దాం, మనం ప్రూవ్ చేసుకుందాం, మనం అనుకున్నది సాధిద్దామని నేను ఎప్పుడూ అనుకుంటాను. అలా అని చెప్పి నేను ఎప్పుడూ హ్యాపీగా ఉంటాను, అస్సలు లైట్ తీసుకుంటానని చెప్పను. నేను మనిషినే కదా, అందరిలాగే నాకు ఫీలింగ్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి చాలా బాధపడుతూ ఉంటాను, చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉంటాను ఒక్కొక్కసారి. ఆ యాంగ్జైటీ అనేది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. కాళ్ళు చేతులు షివర్ అయిపోయి ఊపిరి బిగపట్టినట్టుగా ఉండి ఆ స్ట్రెస్ పోయేంత వరకు ఏడ్చిన ఏడుపు, ఆ ప్రెషర్తో కూడిన ఏడుపు అనేది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది అది ఎంత కష్టమని. ఇప్పుడు నేను ఎంత ఏదో సింపతి కోసం చేస్తున్నాను, సింపతి కోసం చెప్తున్నాను అని మాత్రం అనుకోకండి. ఫస్ట్ థింగ్ అయితే నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం, and second thing and most important thing, నాలా ఎవరూ బాధపడకూడదు, నేను తీసుకున్న ట్రామా ఎవ్వరూ తీసుకోకూడదు అన్న ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. బాగా ఎమోషనల్ అయిపోతున్నా కదా, let's keep this aside.
చెప్పడం మర్చిపోయాను, మరిది గారు వాళ్ళు వెళ్ళారని చెప్పి మా అత్తయ్య గారు కర్రీస్ వండి పంపించారనమాట. అంటే ఎందుకు అంత దూరం నుంచి అంటే, నేను ఎండ్రాయిలు ఎండి చేపలు వండను అనమాట. నాకు ఇష్టం ఉండదు, తిన్ను, వండుతానని అన్నాను. బట్ వాళ్ళ అబ్బాయి కోసం ఎండ్రాయిలు అండ్ గోంగూర వండి పంపించారు. నాకు పెద్ద బ్యాడ్ స్మెల్ ఏమనిపించట్లే, బాగుంది. I mean ఎండు రొయ్యల స్మెల్ రావట్లే, బాగుంది అంటున్నా. అండ్ నా కోసం మటన్ కర్రీ, మటన్ అండ్ చింతకూర చాలా ఇష్టం నాకు, పంపించారు. నేను మర్చిపోయి పప్పు నానేసా.
ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదన్నట్టు నానబెట్టిన పప్పుకి న్యాయం చేయడానికి టొమాటోస్ తీస్తున్నాను. టొమాటో పప్పు చేయడానికి వండిన దాన్ని నేను కాదు చెప్పాల్సింది, ఆ పప్పుకి ఎంత న్యాయం చేశాను అన్న విషయం తిన్న తర్వాత మా ఆయన చెప్పాలి నాకు. ఇక్కడ నేను కూరగాయలు కట్ చేసుకుంటున్నాను. లిటరలీ నాకు చాపింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎవరైనా నమ్ముతారో, నాలా ఎవరైనా ఉన్నారో లేదో తెలియదు, కానీ నాకు వెజిటేబుల్స్ కట్ చేయడం అంటే చాలా చాలా ఇష్టం. ఇష్టమైన పని కావడం వల్లేమో నేను చాలా ఫైన్గా కట్ చేస్తాను. వెజిటేబుల్ చాప్ చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు వరకు చేసిన పని ఒక ఎత్తు, ఇప్పుడు చేయబోతున్న పని ఒక ఎత్తు, ఒక్కసారి మీరే చూసేయండి. ఇలా క్యూట్ క్యూట్గా బొజ్జునున్న మా పెద్ద సార్ని చిన్న సార్ని నిద్రలోంచి లేపడమే ప్రపంచంలోనే అతి పెద్ద టాస్క్ అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. ఒక ప్రౌడ్ దేశీ మామ్గా తరతరాలుగా వస్తున్న మన ఇండియన్ మామ్ ఆచారాల్ని పాటించకపోతే ఎలా చెప్పండి? పొద్దు పొద్దున్నే గాఢంగా పడుకున్న వాళ్ళ గదిలోకి వెళ్ళి జాగ్రత్తగా లైట్ ఆన్ చేసి ఫ్యాన్ ఆఫ్ చేస్తానన్నమాట.
ఇప్పుడు ఎలా లేకుండా ఉంటారో చూస్తా. చాణక్య, చాణక్య, బాబులే నాన్న, గుడ్ morning. లేవాలి చాను. బద్దకాలము, బుల్లి బద్దకాలు. ఇంకా బొజ్జుంటావా? ఊరిని ఇన్ని మెలికలు తిరిగి మళ్ళీ పడుకుంటావేంట్రా?
చెప్పానా చాలా పెద్ద టాస్క్ అని నేను చెప్పానా? చూసారా ఫస్ట్ అటెంప్ట్లో నేను ఎలా ఫెయిల్ అయ్యాను. సర్లే పాపం ఇంకొంతసేపు పడుకుంటారులే అని చెప్పేసి పప్పుకి న్యాయం చేయడానికి కిచెన్లోకి వచ్చాను. అక్కడ మీరు సరిగ్గా గమనించినట్లయితే నేను ఫస్ట్ టైం పప్పు కడిగిన నీళ్ళని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకున్నాను for my cute little plants అనమాట. ఇందాక చాప్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ని నానబెట్టుకున్న పప్పులో వేసి ఉప్పు, కారం, పసుపు, సారీ ఉప్పుని స్కిప్ చేయండి, ఉప్పు పప్ప పప్ సారీ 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 పసుపు కారం వేసి చాలా ఈజీ వేలో మూత పెట్టేయండి. కుక్కర్ ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. అండ్ then మీరు చింతపండు పులుసు వేసి మీ ఇష్టానికి తగ్గట్టుగా తాలింపు పెట్టుకోండి.
అండ్ then నేను చాణక్య కోసం చట్నీ చేయడం స్టార్ట్ చేశాను. ఇడ్లీ చేసాం కదా, దానికి మంచింగ్ చట్నీ అనమాట. పుట్నాల పప్పు యాడ్ చేశాను, పచ్చిదే వేసుకుంటాను, వేయించిన ఏది కూడా. అండ్ దాంట్లోనే కారం కోసం అని చెప్పి చిన్న ఎండుమిరపకాయ ముక్క వేసుకున్నాను.
వెల్లుల్లిపాయ,
అందులోనే కొంచెం వెల్లుల్లిపాయ ముక్క కూడా వేసుకున్న చిన్నది, దాంట్లో కాస్త జీలకర్ర అండ్ then సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ మర్చిపోకండి, చిన్న ముక్క చింతపండు కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసేసుకుంటాను అనమాట, సరిపడినంత వాటర్ వేసుకొని. This is the chutney. పోపు కూడా వేసుకోవచ్చు.
లేవాలి ఇద్దరు, ఎంతసేపు పడుకుంటారు?
Good morning Kannayya.
Good morning Lakshmi Bujji బంగారు తల్లి.
కాస్త లేగ్స్ చెప్పచ్చు కదా.
Good morning
Good morning.
Chanu. రే నాన్న లేచిపోయారా, నాన్న వెళ్ళిపోతారు. ఇందాక నుంచి మెలికలు తిరుగుతున్నాడు, మళ్ళీ పడుకుంటున్నాడు తెలుసా. గుడ్ morning చెప్పు కనమా. Good morning, very good Chanu. జై శ్రీమన్నారాయణ అలా చెప్పాలి. జై శ్రీమన్నారాయణ చాను.
లేచిన వెంటనే బయటకు వచ్చేస్తారని మాత్రం పొరపాటు పడకండి, వాళ్ళ బద్దకాలకి కాస్త టైం ఇవ్వాలి. ఇంకెంతసేపు రా బాబు అనిపించి ఇంక నేను అరవలేక పక్క రూమ్లోకి వచ్చి బెడ్ సెట్ చేసుకున్నాను. తర్వాత కొన్ని మాసిన బట్టలు ఉంటే అవన్నీ తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసేసుకున్నాను అనమాట. అండ్ ఎలాగో వీళ్ళు లేచిపోయారు కాబట్టి ఈ బెడ్ కూడా సెట్ చేసుకున్నాను. బెడ్షీట్స్ అవి మడత పెట్టేసి ఈ రకంగా చాణక్య అండ్ వాళ్ళ నాన్న డే స్టార్ట్ అయిందనమాట.
నేను పెడతావా నాకు? ఏ no, you have to kiss me.
ఈ ఫుల్ డే వ్లాగ్ అంతా ఒకటే వీడియోలో కంటిన్యూగా చూపిద్దాం అనుకున్నాను, బట్ అయ్యే పనిలా కనిపించట్లేదు. This is it for today guys. Let's wait until I post the next video. Bye.